Suprabhata trust వారి ఆధ్వర్యంలో ఎలక్ట్రానిక్ వెహికల్స్ మరియు దాని మీద ఒక అవేర్నెస్ ప్రోగ్రామ్ మన డీజీపీ ఆఫీస్లో కండక్ట్ చేయడానికి వచ్చినటువంటి ఈ సుప్రభాత ట్రస్ట్ వారికి, అట్లానే ఈ కార్యక్రమం ముఖ్య అతిథిగా వచ్చినటువంటి శ్రీ రాజేష్ ఎస్పీ పీటీఓ గారికి మరియు మా సహచరు యోగేశ్వరరావు గారికి అందరికీ కూడా డీజీపీ ఆఫీసు స్టాఫ్ని స్వాగతం పలుకుతూ, చాలా రోజుల నుంచి మన హరీష్ గారు ఈ ప్రోగ్రాము చేయాలని చెప్పేసి మన డీజీపీ ఆఫీస్లో చేస్తూ ప్రయత్నించారు. ఈరోజు ఈ కార్యక్రమం ఏర్పాటు జరిగింది. ముఖ్యంగా మారుతున్న సామాజిక అవసరాల దృష్ట్యా, మారుతున్నటువంటి సమాజ అవసరాల దృష్ట్యా, పర్యావరణంలో వచ్చే మార్పుల దృష్ట్యా రాబోయేటువంటి తరాల వారికి ఎటువంటి ఇబ్బంది కలగకుండా ఇప్పుడు మనకు వస్తున్నటువంటి ఛాలెంజెస్ ఏంటంటే మీ అందరికీ తెలుసు. మన అవసరాలను తీర్చుకోవటం రోజు రోజు కోసం రోజు రోజుకి మనం పర్యావరణానికి విపరీతమైనటువంటి హాని కలుగజేస్తున్నాము. దీన్ని ఎక్కడో చోట నిరోధించే విధంగా ఈ ఎలక్ట్రానిక్ వెహికల్స్ ద్వారా కాలుష్యం తగ్గిపోయి మన తర్వాత జనరేషన్ వారికి ఒక మంచి సమాజాన్ని ఇవ్వాల్సినటువంటి బాధ్యత మనందరి మీద ఉంది. మీ అందరికీ తెలుసు, చాలా రాష్ట్రాల్లో ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఢిల్లీలో అయితే ఇప్పటికే మన డీజిల్ వెహికల్స్ మీద వారు ఆల్రెడీ బ్యాన్ పెట్టడం జరిగింది. రాబోయేటువంటి రోజుల్లో ఇది అన్ని రాష్ట్రాల్లో కూడా వెహికల్స్ యొక్క పాపులేషన్ పెరిగిపోవటం వల్ల ఇది తప్పనిసరిగా ఈ ఎఫెక్ట్ అన్నిటి మీద ఉంటుంది. కాబట్టి ఈ ఎలక్ట్రానిక్ వెహికల్స్ ద్వారా మనము కాలుష్య రహిత సమాజాన్ని మన భావితరాల వారి కోసము అందజేయాలనే ఉద్దేశంతో ఈ కార్యక్రమం చేపట్టడం జరిగింది.